Hi to all, welcome back to our channel. మన ఛానల్లో Vizag to Kashi train journey అనే వీడియో అప్లోడ్ చేశాను కదండి. నెక్స్ట్ ఆ వీడియోకి కంటిన్యూషనే ఈ వీడియో అనమాట. సో ఈ హోటల్ ఏంటంటే మేము స్టే చేసిన హోటల్ చెప్పాను కదా మీకు బాగుంటుందని చెప్పేసి, ఒక్కసారి రూమ్ అయితే చెక్అవుట్ చేసేయండి మీరు. ఇది ఓన్లీ వన్ రూమే, అటాచ్డ్ వాష్రూము, అలానే ఒక టీవీ, ఏసీ, అలానే ఒక కబోర్డ్ ఇచ్చాడు మనకి. సో అంత స్పేషియస్గా ఏం లేదు కానీ మా ఇద్దరికైతే ఎనఫ్ అనమాట. సో ఇక్కడ లగేజ్ అంతా కూడా ఇలా మేము సర్దేసుకున్నాము. నెక్స్ట్ మేము ఫుడ్ అనేది ఆర్డర్ చేసామని చెప్పాను కదా మీకు, దోశ అండ్ ఇడ్లీ అవి తినేసిన తర్వాత ఫ్రెష్ అయిపోయి ఈవినింగ్ మేము ఫస్ట్ కాలభైరవ స్వామి టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. ఫస్ట్ మనం కాశీ వెళ్ళినప్పుడు కాలభైరవ స్వామిని దర్శించుకోవాలంట. ఎందుకంటే కాశీ క్షేత్రానికి క్షేత్ర పాలకుడు అనమాట. సో మనము ఫస్ట్ కాలభైరవుడి దగ్గరికి వెళ్ళి మనము చెప్పాలన్నమాట, స్వామి మేము వచ్చామని ఆ కాశీ విశ్వేశ్వరునికి తెలియపరచండి అని చెప్పి ముందు కాశీ విశ్వేశ్వరుడి కన్నా ముందు కాలభైరవ స్వామి దర్శనం చేసుకుని ఆయన అనుమతితో అప్పుడు మనం మనం శివుడిని అనేది దర్శించుకోవాలి. సో అందుకని ఇంక వెళ్ళిన వెంటనే రోజే మేము ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, మేమిద్దరం కూడా రిక్షాలో ఉన్నాం కదా. ఇక్కడ చాలామంది ట్రాన్స్పోర్టు ఈ రిక్షానండి. నెక్స్ట్ ఇంకొక సైకిల్ రిక్షాలో ఒకటి ఉంటుంది, కొంచెం పెద్దదనమాట, అదొకటి ఉంటుంది. ఇంకా ఈ ట్రాఫిక్ చూసారు కదా, ఎంత ట్రాఫిక్ ఉంటుందంటే ఈ ట్రాఫిక్లోనే రిక్షాలు చాలా చాలా ఫాస్ట్గా వెళ్తూ ఉంటాయి. రీజనబుల్ ప్రైజ్లు అండి. పాపం వాళ్ళు చూస్తే చాలా జాలేసింది నాకు. ఒక ఫార్టీ రూపీస్ కోసము ఎంత దూరం ఎండలో తొక్కేవారే, చాలా బాధ అనిపించేది నాకు. కాకపోతే మేము దిగిపోయి డబ్బులు ఇచ్చేద్దాం అనుకునేదాన్ని, కానీ ఎండకి నేను నడవలేక గొడుగు వేసుకొని అలాగనే ఇబ్బంది పడ్డాను తప్ప చాలా బాధ అయితే అనిపించింది అక్కడ వాళ్ళ పరిస్థితి చూస్తే కనుక. ఒక ఫిఫ్టీ ఫార్టీ రూపీస్ కోసం వాళ్ళు అక్కడ చాలా కష్టపడుతున్నారు. నాకైతే అక్కడ ఉంటారు కదా ప్రజలందరూ కూడా, మ్యాక్సిమం అందరూ కూడా ఒక ధర్మం పద్ధతిలోనే ఉన్నారండి. ఎవరు అన్యాయం అనేది ఎక్కువ అనేది నేను చూడలేదు కాశీలో. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది ఇది. సో ఇక్కడ మేము ఆల్మోస్ట్ ఇక్కడ నంది సర్కిల్ దగ్గరికి అయితే వచ్చాము. కాశీలో నంది సర్కిల్ అనేది కొంచెం ఫేమస్ అనమాట. ఇక్కడ నుంచే మనం ఎటు వెళ్ళాలన్నా కూడా వేసి ఉంటాయన్నమాట. నాలుగు రోడ్లులా ఉంటాయి. అటుపక్కన వెళ్తే ఇలాగా కాలభైరవ టెంపుల్, ఇటు వెళ్తే కాశీ విశ్వేశ్వరనాథ టెంపుల్, ఇట్లా అన్నీ వేసి ఇక్కడ నుంచే మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇంకా మేము ఆ రిక్షా వాళ్ళకి చెప్పామన్నమాట, ఇలా మేము కాలభైరవ స్వామి టెంపుల్కి వెళ్ళాలని చెప్పేసి. మాకు ఎంత ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ తీసుకున్నాడండి మనిషికి థర్టీ రూపీస్ చొప్పున. సో ఇంకా ఈవినింగ్ కాబట్టి కొంచెం ఎండ అయితే అనిపించలేదు, కానీ ఎంత ఈవినింగ్ అయినా క్లైమేట్ అయితే మన వైజాగ్లో కూల్ అయితే అవ్వదండి. ఇదైతే నేను అబ్జర్వ్ చేశాను. ఇది ఎంట్రన్స్ అనమాట. కాలభైరవ స్వామికి వెళ్ళేటప్పుడు ఈ త్రిశూలం, ఈ బోర్డు అది ఉంది కదా, ఇది ఎంట్రన్స్. ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోతే రైట్ సైడ్ ఇంకా టెంపుల్ అనమాట.
చాలా క్రౌడ్ ఉందండి. ఇంకా మాకు టైం అయితే పట్టింది. రిక్షాలో వెళ్ళాం కానీ టైం అయితే పట్టింది. ఇగోండి ఈ ఆర్చ్ నుంచే మనం లోపలికైతే వెళ్ళాలి కాలభైరవ స్వామి టెంపుల్కి అయితే. ఇంక దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడే ఆపేస్తాడు రిక్షా అబ్బాయి. ఇక్కడ మేము దిగిపోయి ఇక్కడ నుంచి మనం లోపలికైతే నడవాలన్నమాట. ఇగోండి అందరూ ఇట్లానే నడుస్తారు. సో మాకు ఫస్ట్ చాలా టెన్షన్ అయితే ఉంది. ఫస్ట్ టైం వస్తున్నాం కదా, ఖాళీ ఉంటుందో టెంపుల్, ఎలా వెళ్ళాలి, ఎలా దర్శనం చేసుకోవాలి, ఎలా ఉంటారు స్వామివారు, ఇవన్నీ రకరకాల డౌట్స్ అయితే ఉన్నాయి. కాకపోతే ఫస్ట్ వచ్చేసాము అన్న హ్యాపీ కూడా అనిపించింది నాకు. ఫస్ట్ ఈ స్వామిని దర్శించుకోవాలి అనుకున్నాను, అలానే నా కోరిక అయితే నెరవేరిందనమాట. ఇక్కడ నేను కొన్ని కాలభైరవ స్వామికి ఫ్లవర్స్ అలానే ఉంటాయి కదా, కొబ్బరికాయ, అంటే ఆ స్వామికి ఏమేమి ఇష్టమో అవన్నీ నేను తీసుకున్నాను అనమాట. ఇక్కడ చెప్పులు అవి పెట్టేసుకుని ఇంకా స్టార్టింగ్ వినాయకుడు ఉన్నాడు ఇక్కడ, దండం పెట్టుకుని ఇదిగోండి ఇక్కడ నుంచి లోపలికైతే వెళ్ళాలన్నమాట. సో ఇవి కూడా సందులు సందుల్లా ఉంటాయండి. ఇక్కడ మెయిన్ కాశీలో ఎక్కడ చూసినా కూడా చిన్న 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 గల్లీలే ఉంటాయి. సో ఇదంతా కూడా లైన్ అనమాట టెంపుల్లోకి వెళ్ళడానికి. సో ఇక్కడ చూ-, చూపిస్తున్నాను చూసారా, వినాయకుడు ఉంటాడనమాట. ప్రతి దగ్గర వినాయకుడు ఉంటారండి ఇక్కడ. పూజ ఐటమ్స్ తీసుకుని ఇంకా లైన్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం అనమాట. సో ఇదే లైన్ అనమాట. ఇందులోంచి మనం టెంపుల్కి అయితే వెళ్ళాలి. సో మ్యాక్సిమం ట్రై చేస్తాను ఎంతవరకు వీడియో తీయగలలో, మీకు కూడా దర్శనం చేయించినట్టు అవుతుంది కదా అని. ఇదిగోండి ఇదే ఎంట్రన్స్ స్వామివారి దగ్గరికి వెళ్ళడానికి లోపలికి అనమాట. ఇంక ఇక్కడ నుంచి కష్టం అనుకుంటున్నాను తీయడం అయితే. వీడియో తీసాను మ్యాక్సిమం. ఇగోండి మనకి భైరవ స్వామి అయితే ఇక్కడ. ఇక్కడ దర్శనం అయితే చాలా బాగా అయింది మాకు. దర్శనం అయిపోయిన తర్వాత టెంపుల్లోనే చుట్టూ ఇట్లా ఉంటారనమాట. అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత కంపల్సరీగా మనము ఒక కాశీ తాడు అనేది అక్కడ కట్టించుకుంటే చాలా మంచిది. మనకి ఏమైనా దోషాలు అవి ఉంటే తొలగిపోతాయంట. అలాగనే ఇక్కడ చుట్టూ కూడా పండితుల్లా ఉన్నారనమాట. వాళ్ళు ఏంటంటే ఒక కర్రతో మనకి కొడతారనమాట. అంటే అక్కడ ఆచారం, అలా కర్రతో కొట్టితే మనకి ఏమన్నా మనం తప్పులు చేసినా, ఏమైనా తెలియకుండా ఏమైనా పాపాలు చేసినా పోతాయి అప్పటితో అని చెప్పేసి ఒక నమ్మకం అనమాట. సో మేము ఒక కంపల్సరీగా ఇవి ముందే అనుకున్నాం మేము ఇలా చేయించుకోవాలని చెప్పేసి. అలానే ఫస్ట్ అయితే నేను ఇలా కాశీతాడు కట్టించేసుకుని ఇలాగ కర్రతో అది కొట్టించేసుకుని ఫస్ట్ కాశీతాడు కొట్టి కట్టించేసుకుని ఇంకా మేము నెక్స్ట్ మా హస్బెండ్ అన్నమాట, ఆయన కూడా ఇలాగ కట్టించుకున్నారు కాశీ తాడదిని. ఇక్కడ ఇది దండ టెంపుల్లో వేశారండి. నిజంగా మాకు అదృష్టం అని కూడా చాలా బాగా అయింది ఈ దర్శనం అయితే స్వామివారిది చాలా చాలా బాగా అయింది. మన గోత్రం అడుగుతారు, గోత్రం అడిగి ఇలాగా ఆయన మంత్రాల్లో చెప్పి మనకి ఇలాగ కర్రతో కొడతారనమాట. కొట్టి ఏదో చెప్తారు మనకి. ఇలాగ అంటే ఒక పేరు జంట కూడా వెళ్తే వాళ్ళకి కూడా చేస్తారనమాట. ఇలాగ మాకు అట్లనే చేయించుకున్నాం మేము. అలానే ఇంకా తాడు కడతారనమాట. కాశీ తాడు అనేది ఇక్కడ కడతారు కంపల్సరీగా. ఇక్కడ వెళ్ళిన వాళ్ళు, భైరవ స్వామి దగ్గరికి వెళ్ళిన వాళ్ళు నల్ల కాశీ తాడు ఉంటుంది కదా, అది కంపల్సరీగా కట్టించుకుంటే చాలా మంచిదనమాట. సో ఇక్కడ నుంచి ఇది గుడికి బ్యాక్ సైడ్ లోపల ఎన్నరగానే. సో మేము ఇలాగ దర్శనం అయిపోయింది కదా, ఇంక బయటకు వెళ్ళిపోదాం అనుకుంటున్నాము. చూడండి ఇక్కడ హారతి అంట భైరవ స్వామి ఎంత బాగా ఇచ్చారంటే సౌండ్ చాలా చాలా బాగుంది. నిజంగా ఒళ్ళంతా కూడా గగ్గురు పుడుతుంది అనమాట. వీడియో అసలు తీయనివ్వలేదు, అది కష్టమే తీసానంటే నేను. అది ఎన్ని సౌండ్స్ అంటే ఇంకా ఒక రకమైన సౌ వైబ్రేషన్ వచ్చేసింది మాకు. ఒక రకంగా భయం వేసింది, అంత పెద్ద పెద్ద సౌండ్స్ హారతి ఇస్తున్నారు. సో ఇక్కడ నుంచి ఆ కొంచెం స్ట్రైట్గా వెళ్తే వీడియో తీయచ్చు అని చెప్పి ట్రై చేశాను. ఇదిగోండి కాలభైరవ స్వామి హారతి చాలాసేపు ఇచ్చారు, పావు గంట అలా గంటలు కొడుతూ ఇలాగ ఇవి వాయిస్తూ చాలా బాగా అయింది. ఇదైతే మాకు చాలా చాలా నచ్చింది, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇంకా అంత కంప్లీట్గా సక్సెస్గా అయిపోయింది కాబట్టి దర్శనము. ఇంకా బయటకు వచ్చి కొంచెం ఇక్కడ ఇత్తడి సామాన్ అదే చూశాను, ఏమన్నా కొందామని. ఒక గంగా బాటిల్స్ అండ్ బాటిల్స్ కాదు, ఒక బౌల్స్లో సేల్ చేస్తారు కదా, అది ఒకటైతే తీసుకున్నాను. అలానే భైరవ స్వామి చిన్నది విగ్రహం అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా ఇంటికి కట్టుకోవచ్చు కదా, చాలా మంచిదని చెప్పేసి. ఇక్కడ స్వీట్స్ ఏవో ఫేమస్ కదా చూద్దాము అని చెప్పేసి ఇక్కడికి వచ్చి, ఇంకా మాకు అప్పటికే టైం పట్టింది కాబట్టి తిందాం ఏమన్నా స్వీట్స్ అని చెప్పేసి ఇక్కడ టేస్ట్ చేద్దామని ఇటు వచ్చి వస్తున్నాం అనమాట. ఇక్కడ మనం బయటకు రాగానే రైట్ సైడ్ ఇంకా స్వీట్ షాప్స్ అవన్నీ ఉంటాయి. ఇక్కడ ఇలాగ పూజా సామాగ్రి షాప్స్ అవన్నీ ఉంటాయి. సో ఇక్కడ మేము ఎక్కడ చూసినా ఇక్కడ కాశీలో లస్సీ ఉంటుందండి, స్వీట్ లస్సీ. పెరుగు అనేది అసలు దొరకదు, లస్సీ. ఈ స్వీట్స్ అయితే మేము టేస్ట్ చేసాం ఇద్దరం కూడా. చిన్న రసమలై టైప్లో ఉంటాయి. ఇది అయితే నేను తీసుకున్నాను, మా హస్బెండ్ అయితే రసమలై తీసుకున్నాను అనమాట. ఇంకా ఇద్దరం తినేసిన తర్వాత ఇక్కడ కాలభైరవ స్వామి చెప్పాను కదా, ఈ చిన్నది హ్యాంగింగ్ అయితే తీసుకున్నాము. ఉగ్రరూపం అనమాట కాలభైరవ స్వామిది, ఉగ్రరూపం. ఇలా కోపంగా ఉన్నట్టుగా ఉంటారు, చాలా ఇదిగా ఉంటుంది. సో ఇంకా మేము బయటకు వచ్చేస్తున్నాము. ఆపోజిట్లోనే మృత్యుంజయ టెంపుల్ ఉంటుందన్నమాట, అది శివుడిదే, అక్కడ కూడా వెళ్ళాలి. సో అందుకని ఇంకా బయటకైతే వచ్చేస్తున్నాము. ఫుల్ క్రౌడ్, మనం నడుస్తున్న తోవలోనే అసలు తప్పుకోరు జనాలు, ఇటు వెళ్ళేవాళ్ళు అటు వచ్చేవాళ్ళు. చాలా ఓపిక అయితే ఉండాలండి, వెళ్ళగానే సరిపోదు, మనం తిరగలిగే ఓపిక ఉండాలి, వెళ్ళగలిగే ఇంట్రెస్ట్ ఉండాలన్నమాట. ఇదిగోండి మృత్యుంజయ టెంపుల్ అనమాట. ఇదంతా కూడా రోడ్డు మీద ఉంటాయండి ఇవన్నీ. ఇక్కడ పాలు, అలానే ఎక్కువ జిల్లేడు పువ్వులు దండలు, మారేడు పత్రాలు, పువ్వు పువ్వులు ఎక్కువ పాలు వీటితోనే చేస్తారు. మన సైడ్ అయితే ఎక్కువ కొబ్బరికాయ, కానీ ఇక్కడైతే అవే చేస్తారనమాట.
ఇదిగోండి ఇక్కడ లోపల ఇంకా మ్యాక్సిమం తీశాను. ఇదిగోండి శివుణ్ణి, మృత్యుంజయ టెంపుల్ అనమాట. ఇక్కడ కూడా దర్శనం చాలా బాగా అయింది. ఇక్కడ ఇదిగోండి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. దర్శనం అయితే చాలా బాగా అయింది ఇక్కడ కూడా. ఇక్కడ నుంచి కొంచెం లోపలికి వెళ్తే ఇంకొక శివలింగంలా ఉందన్నమాట ఈ టెంపుల్లోనే. ఇక్కడ కూడా బయట నుంచి లోపల నుంచి లైన్స్ ఉన్నాయి. చాలా జనాలు ఉన్నారు ఈ టెంపుల్లో కూడా. చాలా నేను అంత ఉండరేమో అనుకున్నాను కానీ విపరీతంగా ఉన్నారండి. రోడ్డు బయటకే ఉంటారు. పక్కన ఒక సందు ఉంటుంది. బయటకు వచ్చాక మీరు ఎప్పుడైనా ఎవరైనా వెళ్తే కనుక గుర్తుపెట్టుకోండి, బయటకు వచ్చేసాక కొంచెం ముందుకు వచ్చాక లెఫ్ట్లో సందు ఉంటుంది. సందులో చెప్పులు పెట్టేసి కొంచెం లోపలికి వెళ్ళాలన్నమాట. ఇక్కడ నుయ్యి ఉంటుందన్నమాట. ఇక్కడ నూతిలో నీళ్ళు తాగితే మనకి బాడీలో ఏమన్నా ప్రాబ్లమ్స్ దోషాలు ఉంటే కనుక పోతాయనే నమ్మకము. సో వచ్చిన వాళ్ళందరూ కూడా కంపల్సరీగా నీరు తాగుతారు. అలాగనే కొంచెం బాటిల్స్లో కూడా పట్టుకొని తీసుకెళ్తారనమాట. సో నైట్ అయిపోయింది కాబట్టి మీకు మ్యాక్సిమం చూపిస్తున్నాను చూడండి. అగో వేస్తున్నారు కదా, ఇలా అందరూ తాగుతున్నారనమాట. సో మేము కూడా వెయిట్ చేసి ఇక్కడ బావిలో వాటర్ అయితే తాగుతున్నాము. తాగి కొంచెం బాటిల్లో వాటర్ కూడా తీసుకొచ్చాను. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ ఉన్నాయండి నిజంగా శివలింగాలు. అంటే గైడ్ ఎవరైనా ఉంటే బెటర్ ఏమో అనిపించింది నాకు. అన్ని శివలింగాలు ఏంటి ఇన్ని ఉన్నాయి అనుకున్నాను. చాలా టైం పట్టింది మాకు ఇక్కడైతే. యాక్చువల్గా ఇక్కడ నుంచి మేము కాశీ విశ్వేశ్వర దర్శనం చేసుకుందామని అయితే అనుకున్నాను. కానీ ఈ టెంపుల్లోనే నాకు ఒక గంట పైనే పట్టేసింది. ఒక మృత్యుంజయ స్వామి టెంపుల్లోనే చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ శివలింగాలు అయితే చాలా చాలా ఉన్నాయి. ఒక్కొక్క లింగం ఒక్కొక్క దగ్గర ఏదో స్టోరీ ఉంటుందేమో మనకు తెలియదు, కానీ ప్రతి దగ్గర ఆగి మేము దర్శనం చేసుకుని అయితే ఇంకా వచ్చామన్నమాట. మీకు ఇందాక చూపించాను చూసారా బావి దగ్గర వాటర్ అని చెప్పేసి. ఇదిగోండి చిన్న లైటింగ్ ఉంది కదా ఇక్కడ. ఇక్కడ అందరూ వచ్చి వాటర్ అయితే తాగుతారనమాట. కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు పాపం, అలా వెళ్ళిపోతారు దర్శనాలు చేసుకుని. కంపల్సరీగా వాటర్ తాగితే మంచిదంట, మనకి ఏమన్నా ప్రాబ్లమ్స్ అవి ఉన్నా పోతాయని నమ్మకము. సో ఇక్కడ చెప్పాను కదా మీకు, ఇక్కడ చాలా పెద్దది టెంపుల్, లోపల చాలా శివలింగాలు ఉంటాయి. ఒక్కొక్క శివలింగం దర్శనం చేసుకుని ఇంక మేమైతే వెళ్తున్నాం అనమాట. ఇంకా అప్పటికే టైం చాలా అయిపోయింది మాకు, కొంచెం అప్పుడే స్టార్ట్ అయిపోయింది నీరసం అనమాట. ఎందుకంటే జర్నీ చేసాము మార్నింగ్, ఇంకా స్టేషన్లో వెయిట్ చేసాము. నెక్స్ట్ ఇంకా ఈ టెంపుల్స్కి వచ్చాము కదా, ఇంకా టైం అప్పటికే అయిపోయింది కాబట్టి ఇంకా రూమ్కి వెళ్ళిపోవాలని చెప్పేసి మేము ఇంకా మళ్ళీ ట్రాన్స్పోర్ట్ కొత్త కదా కొంచెం అని చెప్పేసి ఇంక మళ్ళీ బ్యాక్ అయితే స్టార్ట్ అయిపోతున్నాము. నెక్స్ట్ డే మార్నింగ్ మాకు నైన్ ఓ క్లాక్కి రుద్రాభిషేకం అయితే మేము బుక్ చేసుకున్నాము. కొంతమంది మా రిలేటివ్స్లోనే సెవెన్ టు నైన్కి వరకు చేసుకున్నారనమాట స్లాట్. మేమైతే నైన్ టు లెవెన్ అనమాట. సో ఇంకా ఫ్రెష్ అయిపోయి మార్నింగ్ టికెట్స్ అవి పట్టుకుని ఆధార్ కార్డు ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోవాలి. అక్కడ రుద్రాభిషేకం అయ్యాక ఇంకా కాశీ విశ్వేశ్వరుని దర్శనం అయితే అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా లేట్ అయిపోతుంది, మార్నింగే లెగాలని చెప్పేసి ఇంక స్టార్ట్ అవుతున్నాం అనమాట. మెయిన్ టెంపుల్లో అయితే అస్సలు ఫోను కొంచెం కూడా లోపలికి తీసుకురానివ్వట్లేదంటే చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయి రూల్స్ అయితే. అసలు చిన్న బయట చిన్న గోడలు తీయడానికి అవుతుంది తప్ప ఇంకా లోపలికి అనేది సమస్య లేదు, బయటే పెట్టించేస్తున్నారు ఫోన్స్, చాలా ముందుకే పెట్టిస్తున్నారు అనమాట. సో
సో గైస్, ఈ వీడియోని ఇక్కడితో నేను ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. I hope ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ మరికొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాము. అంతవరకు take care, bye bye, thank you for watching.